మాది ఎస్కోట గౌరీనగర్ గురునాయుడు భవన్ పీఠం మా భవని. ఆయన దగ్గర ఇంచుమించు 2002 నుంచి నేను మాలేస్తాను భవాని. ఒక 6-7 సార్లు సైకిల్ మీద వెళ్ళాను. అలాగే ఆయన అమ్మవారి ఆశీస్సులతో, ఆయన ఆశీస్సులతో ఇది మూడోసారి పాదయాత్రగా మళ్ళీ నాకు నేను వెళ్ళడమే కాకుండా నా తోటి భక్తులు కూడా నా ఉత్సాహం చూసి మరొక ముగ్గురు రావడానికి అయింది. ఆ యాత్ర అనేది విజయవంతంగా ఆ అమ్మ ఆశీస్సులతో వెళ్తామనేసి అనుకుంటున్నాను.
ఆది పరాశక్తికి, అమ్మల గన్నమ్మకి, అమ్మవేలు తల్లికి జై. దుర్గా భవానీ మాతకు జై. దుర్గా భవానీ మాతకు జై. దుర్గా భవానీ మాతకు. గౌరీనగర్లో వెలిసి ఉన్న శ్రీ భవానీ మాత పీఠం నందు నేటికి 35 సంవత్సరాల నుంచి కూడా అమ్మవారి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఒక దసరా ఉత్సవాల్లో మినిమం 600-700 వరకు కూడా అమ్మవారి మాలాధారణ చేయడం జరుగుతుంది. అలాగే చండీ హోమంకి అయితే 200 వరకు భవానీలు ఇక్కడ మాలలు వేసుకొని అమ్మవారి పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని ప్రతి సంవత్సరం కూడా ఇరుముడి కట్టుకొని అమ్మవారి సన్నిధికి చేరుతున్నారు. అలాగే ఈ భవానీ అయితే సైకిల్ మీద ఇంచుమించు ఒక 5 సార్లు 6 సార్లు సైకిల్ యాత్ర చేశారు. అలాగే ఇది మూడోసారి పాదయాత్రకి ఈ భవానీ వెళ్ళడం జరుగుతుంది. విషంతో పాటు కూడా ఉత్సాహంగా మేము వస్తామని చెప్పేసి ఒక మహిళ, ఇద్దరు భవానీలు కూడా వీళ్ళతో వెళ్ళడం జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అలాగే ప్రతి సంవత్సరము ఈ యొక్క అమ్మవారి మాలలు ఇంకా పెరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అమ్మమాలలు ధరించి ఆ యొక్క అమ్మవారి కరుణా కటాక్షాలు పొందాలని మేము మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం తల్లి. జై భవాని, జై జై భవాని. ఎస్కోట్ నుంచి విజయవాడకి 450 కిలోమీటర్లు భవాని.
400 కిలోమీటర్లు వస్తుంది.
ప్రస్తుతానికి ఇప్పుడు వీళ్ళు ఈరోజు బయలుదేరితే దసరా రోజుకి అక్కడికి చేరుకోవడం జరుగుతుందండి.
చేరుకుంటాం.
అక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని మళ్ళీ ఇక్కడికి తిరిగి ముఖంగా మళ్ళీ మనకి 13, 14 తారీఖు ఇక్కడ మళ్ళీ హాజరవుతారు తల్లి వాళ్ళు. వెళ్ళడము, దానివల్ల మీకు కలిగిన అనుభూతి, అమ్మవారు జరిగిన మంచి విషయాలు.